Smita సబర్వాల్కు పోలీసులు నోటీసులు. ఎస్సీపై వైరల్ అయిన ఏఐ గిబ్లీ ఫోటోను రీట్వీట్ చేశారని అభియోగం. ఇకపై కార్టూనిస్టులపైన కేసులు పెడతారేమో. South first editor Anusha Ravisud. ఇక్కడ కంచగచ్చిబౌలిలో పక్షులు ఉన్నాయని నిజం, అదేవిధంగా జంతువులు లేడ్లు కావచ్చు, నెమళ్ళు కావచ్చు, ఇవి ఉన్నాయని నిజం. అయితే కొంతమంది కార్టూనిస్టులు ఏం చేసిందంటే కొంత డిజిటలైజ్ చేసి ఆ డిజిటలైజ్ పోస్టర్స్ తోటి వాటిని డిజైన్ చేసి ఏఐ మోడల్లో వాటిని ఇడిచిపెట్టిండ్రు. అవి కొంత అందంగా కనబడతాయని స్మితా సబర్వాల్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, చాలామంది వాటిని ట్వీట్స్గా పెట్టిండ్రు. వాటి మీద కూడా కేసులు పెడతాను. ఇప్పుడు దాని మీద స్మితా సబర్వాల్ గారికి పోలీసులు నోటీస్ పెట్టింది, ఇది ఎందుకు పెట్టినావు అని. ఒక ఉద్యమం జరిగినప్పుడు, ఒక గొడవ జరిగినప్పుడు దానికి పెయింట్ వేస్తారు చాలామంది. పెయింట్ వేసి అందంగా కనబడి ఇట్లుండే అని చెప్తారు. దానికి కూడా కేసులు పెట్టుకుంటా పోతావా? అంటే అక్కడ జింకలు లేవు, నెమళ్ళు లేవు అని చెప్పదలుచుకుంటారా మీరు? లేకపోతే జింకలు నెమళ్ళు ఉన్నదాన్ని మీరు ఇంకా ఆర్టిస్టులు ఇంకా అందంగా చూపించిండ్లు, దానివల్ల ఇంకా మాకు డ్యామేజ్ జరిగిందని వాళ్ళ నోర్లు మూయించే ప్రయత్నమా? ఎన్ని రోజులు చేస్తారా ఇటువంటి దుర్మార్గాలు? ఈ చిన్న చిన్న వాటిని పట్టుకొని నోటీసులు పంపి ఇబ్బంది పెట్టాలని చూడడం. గిట్లా డిజిటల్ వేసిండ్రు అనుకో అంతే, ఇదంతా ఇప్పుడు డిజిటలైజ్డ్ అన్నట్టు ఇట్లా అందంగా వేసిండ్లు. అవి కూడా అక్కడ కంచగచ్చిబౌలికి సంబంధించి పక్షులు కావచ్చు, జింకలు కావచ్చు.